హలో ఫ్రెండ్స్, మా ఇంట్లో కృష్ణాష్టమి పూజ అయిపోయింది 3 గంటలకే. కాకపోతే నైవేద్యాలు పాయసం, అటుకుల పాయసం, నేను అటుకులతోనే చేయాలని చేసేసిన. ఈరోజు ఏమో దేవుడు అటుకులతో చేయమన్నాడు, అందుకు ఇవన్నీ అటుకులే, అటుకుల పాయసం, పెరుగు, పాలు, అటుకులు, వెన్న, మీగడ. వెన్న మీగడ ఇది కలిపే ఉంటాయి. ఈ పక్కకు మీగడ, ఈ పక్కకు వెన్న, ఈ పక్క మీగడ. అటుకుల పులిహోర, అటుకుల దద్దోజనం, అన్నీ అటుకులే అండి. ఈరోజు నైవేద్యం అయిపోయింది, పూజ అయిపోయింది. స్వామివారు సెలవు ఇచ్చినట్టు అటుకులతో చేయమన్నారు. ఎందుకో ఎప్పుడు నాకు మామూలుగానే చేస్తున్నా, కానీ ఈసారి ఎందుకో మరి ఆయన అటుకులతో చేయమని చెప్పినందుకు నేను అదే పనిగా లేచి 3 గంటలకు లేచి పూజ నైవేద్యాలు ఏర్పాటు చేసిన. అవే ఇష్టమేమో స్వామికి మరి, అందుకే నాకు ఆజ్ఞ అయిపోయింది. ఆ విధంగానే చేస్తున్నా. అయితే ఎప్పటి నుంచి ఇక ప్రతిసారి అదే విధంగా చేస్తా ఆయన చెప్పినట్టే. జై శ్రీకృష్ణ.